యువతకి ఒక ఆసక్తికరమైన విషయం, మీరు నోబెల్ ప్రైజ్ సా సాధించడానికి ఒక మంచి విషయాన్ని మీ ముందుంచుతున్నాను. మీరు సాధించే వాళ్ళు సాధించండి. బోధిధర్మ వన సంజీవని ప్రేక్షకులకు అందరూ నమస్కారాలు. ఈరోజు వైద్య విజ్ఞానానికి భిన్నంగా ఒక ఆసక్తికరమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. భారతదేశానికి రైతే వెన్నెముక. అనాదిగా నాటు వెరైటీల్ని, అద్భుత వనరుల్ని, వ్యవసాయాన్ని శాస్త్రవేత్తలు ఎవరంటే మన రైతులే. ఎందువల్ల అంటున్నానంటే, మా తాతయ్య కీర్తిశేషులు బొట్టా సింహాచలం గారు వరి పంట అయిపోయిన తర్వాత పెసలు, మినుములు, కందులు, జనుము పంట వేసినప్పుడల్లా ఒక మాట చెప్పేవాడు నాకు, ఇవి భూమికి బలమరా, భూమికి బలమరా అని చెప్పేవారు. నేను ఇంటర్మీడియట్ వెళ్ళిన తర్వాత ఈ లెగ్మినేసే ఫ్యామిలీ అంటే ఈరోజు ఒక లెగ్మినేసే ఫ్యామిలీ అంటే లెగ్యూమ్ అంటే ఫ్యాబేసీ ఫ్యామిలీ అంటే ఫ్యాబేసీ ఫ్యామిలీ అంటే మీరు ఇక్కడ చూసే జనుము, అదేవిధంగా పెసలు, మినుములు, కందులు, వేరుశనగ వంటి వాటిలో వేరులో ఒక రకమైన బ్యాక్టీరియా ఉంటుంది. ఆ బ్యాక్టీరియా ఏంటి, అది నైట్రోజన్ ఏ విధంగా స్థాపించదు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు యువతకి ఒక ఆసక్తికరమైన విషయం, మీరు నోబెల్ ప్రైజ్ సా సాధించడానికి ఒక మంచి విషయాన్ని మీ ముందుంచుతున్నాను. మీరు సాధించే వాళ్ళు సాధించండి. వాతావరణంలో డెబ్బై ఎనిమిది శాతం నైట్రోజన్ ఉంటుంది, అంటే ఫ్రీ నైట్రోజన్ స్టేట్లో ఉంటుంది. కానీ మొక్కలకి ఎక్కువ అవసరమైనది నైట్రోజన్. ఒక మాటలోకి వస్తే లివింగ్ ఆర్గానిజమ్స్ అన్నిటికి కూడా నైట్రోజన్ అనేది అవసరం. అంటే డిఎన్ఏ, ఆర్ఎన్ఏ అవ్వచ్చు, ప్రతి కణంలో కూడా అవసరం. అయితే ఈ పప్పుల్లోనే ఎందుకు ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి? ఈ నైట్రోజన్ ఫిక్సేషను, వాతావరణంలో ఉన్నటువంటి నైట్రోజన్ ఫిక్సేషను ఏ విధంగా మొక్కలు ఏ విధంగా చేస్తాయనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. ఇవి రెండు కూడా ఫ్యాబేసీ ఫ్యామిలీకి చెందినవి. ఇది జనుము, క్రొటలేరియా జెనిసియా, ఇది పెసలు. వీటిలో రైతు పంట అయిపోయిన తర్వాత వీటికి ఈ పంట వేసినప్పుడు వాతావరణంలోని నైట్రోజన్ని ఫిక్స్ ఏ విధంగా చేస్తాయి, సైన్స్ ఏం చెప్తుంది అనే విషయాన్ని మనం తెలుసుకుంటాం. అయితే ఈ లెగ్యుమినసి ఫ్యామిలీ వేళ్లలో ఏమవుతుందంటే వేరు అనేది ప్రతి ఒక్కటి కూడా నీటిని లవణాలని పీల్చుకుంటుంది. ఈ ఫ్యాబేసి కుటుంబంలో ఏం జరుగుతుందంటే వేరు బడుపుల్లో రూట్ హెయిర్స్ దగ్గర గ్లూకోజ్ అనేది సెక్రెట్ చేస్తుంది. సెక్రెట్ చేసినప్పుడు వాతావరణంలో డెబ్బై ఎనిమిది శాతం ఉన్న ఈ నైట్రోజన్ వర్షం ద్వారా భూమిలోకి నీటిలోకి నైట్రేట్స్ నైట్రైట్స్ రూపంలో ఉంటుంది. ఈ నైట్రైట్స్ నైట్రోజన్ రూపంలోనూ వాతావరణంలో ఉన్నది మొక్కలు తీసుకోవు. ఇది నైట్రోజన్ అయాన్స్ రూపంలోనే తీసుకుంటుంది. అంటే అమ్మోనియా అమ్మోనియం అయాన్స్ రూపంలోనే తీసుకుంటుంది. అందువల్లే వ్యవసాయదారులు ఎక్కువ నడ్డి విరిపోవడానికి కారణం ఏంటంటే వీళ్ళు ఎరువుకి ఎక్కువగా డబ్బు పెట్టడం అనేది తెలుస్తుంది. మరి సహజమైన పద్ధతులు అయితే మరి భూమికి ఎరువు అవసరం లేదు కదా. ఏం జరుగుతుందంటే వేరులో ఉన్నటువంటి ఈ గ్లూకోజ్ అనేది ఈ భూమిలో ఉన్నటువంటి రైజోబియం లెగ్మూనియం సారం అనే ఒక బ్యాక్టీరియాని అట్రాక్ట్ చేస్తుంది. ఈ బ్యాక్టీరియా కాస్త రూట్ హెయిర్స్లోకి వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఏం చేస్తుందంటే అది మొక్కకి ఆధారాన్ని ఇస్తుంది ఈ ఫ్యామిలీ. దానికి ప్రతిఫలంగా బ్యాక్టీరియా ఏమి ఇస్తుంది అనేది మనం తెలుసుకుందాం. దీన్నే సైన్స్లో సింబయాసిస్ అని, తెలుగులో సహజీవనం అంటాం. ఈ వేరు బడుపుల్లోకి వెళ్ళినటువంటి బ్యాక్టీరియా బడుపులుగా మారిపోతాయి. దీన్ని బ్యాక్టీరియాయిడ్స్ అంటాం. ఈ బ్యాక్టీరియాయిడ్స్ ఏం చేస్తాయంటే లెగ్ హీమోగ్లోబిన్ని ఫామ్ చేస్తాయి. లెగ్ హీమోగ్లోబిన్ అనేది ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆక్సిజన్ అంతా అబ్జార్బ్ చేసుకుంటుంది. అంటే అవాయు శ్వాసక్రియ, అంటే ఎనరోబిక్ రిస్పిరేషన్ కండిషన్ తీసుకొస్తుంది. ఎప్పుడైతే అక్కడ ఆక్సిజన్ లేదో వర్షం ద్వారా వచ్చినటువంటి ఈ నైట్రేట్స్ నైట్రైట్స్ అనేది ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే లెగ్ హీమోగ్లోబిన్ సమక్షంలో నైట్రోజనేజ్ అనే ఎంజైమ్ అనేది ఫామ్ అవుతుంది. ఈ నైట్రోజనేజ్ అనే ఎంజైమ్ కాస్త ఏం చేస్తుందంటే ఈ యొక్క అమ్మోనియా రూపంలో ఉన్నటువంటి ఫ్రీ నైట్రోజన్ ఏం చేస్తుందంటే హైడ్రోజన్ పార్టికల్స్ తోటి కంబైండ్ అయ్యి మొదటగా అమ్మోనియా ఏర్పడుతుంది. దాన్ని ఎన్హెచ్ త్రీ అంటాం. ఎన్హెచ్ త్రీ కాస్త అమ్మోనియం అయాన్స్ అంటే ఎన్హెచ్ ఎన్హెచ్ ఫోర్ అయాన్స్గా ఏర్పడుతుంది. ఈ నైట్రోజన్ని మొక్కలు తీసుకుంటాయి. ప్రధానంగా పప్పు దినుసులు ఉన్నటువంటి మొక్కలు తీసుకుంటాయి. అందువల్లే పెసలు, మినుములు, కందుల్లో ఈ విధమైనటువంటి నైట్రోజన్ ఉండడం వల్ల వాటికి ప్రోటీన్లు ఉంటుంది. పూర్ మ్యాన్ మీట్ అంటే పేదవాడి మాంసం అని పప్పు దినుసులు చెప్పడానికి కారణం ఈ బ్యాక్టీరియా. అనాదిగా మన రైతులు రేయనక పగలనక కష్టపడి వ్యవసాయం చేసి వ్యవసాయంలో పసుపులు, అనేక రకాలైనటువంటి కీటకాయలు కీటకాలు, తేనెటీగలు పరపరాగ సంపర్కానికి ఉపయోగపడతాయి. అయితే నేడు డబ్బు వస్తుందని ప్రతి ఆహార పదార్థాలని వేస్ట్ చేస్తున్నాం. అంటే ఒక్క గుప్పుడు అన్నం తయారవ్వాలంటే ఎంతో జీవ వైవిధ్యం పనిచేయాలి. రైతుతో పాటు కీటకాలు, వ్యర్థవాంసు, అనేక రకాలైనటువంటి కీటకాలు కూడా పరపరాగ సంపర్కానికి ఉపయోగపడతాయి. రైతులు ఆరు పంట అయిపోయిన తర్వాత పైరు పంటల్ని పెసలు, మినుములు, కందులు, ప్రధానంగా ఈ జనుము పశువులకి పశుగ్రాసంగా ఉపయోగిస్తారు. ఈ పశుగ్రాసంగా ఉపయోగించడం వల్ల మేలైనటువంటి పాలు ఇవ్వడం అనేది మనకు జరుగుతుంది. ఎందువల్లంటే ఇది ప్రోటీన్ బేస్డ్ కదా, అందువల్ల ఈ యొక్క పైరు పంటలు పండిస్తారని మన రైతు శాస్త్రవేత్త అనేది మీరందరూ కూడా ఫ్రీ నైట్రోజన్ని సెవెంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఉన్నటువంటి నైట్రోజన్ని మొక్కలు ఏ విధంగా తీసుకుంటాయో మీరు కొత్త పద్ధతుల ద్వారా కనిపెట్టినట్లయితే మీకే నోబెల్ ప్రైజ్ మీ సొంతం.